సార్ కొంచెం సైడ్ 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 నుంచి, కొంచెం సైడ్ నుంచి అండి, ఫోటో రాదు.
Sir కొంచెం టోపీ.
ఓం జంబులా పరమేశ్వరి నమః.
Ready ready. Okay right.
వారు ఈరోజు ఈ జంబులా పరమేశ్వరి
నువ్వు దింపి కెమెరా దించుకో, కింద తీసుకుంటా.
Okay ready sir, ఇక్కడ.
తిరునాళ్లకు రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం.
Okay right sir. अंदर अंदर है।
కర్నూలు మాజీ శాసనసభ్యులు శ్రీ SV Mohan Reddy గారు జంబులా పరమేశ్వరి గారిని దర్శించుకోవడం జరిగినది. వారికి ఆ అమ్మవారి చల్లని దీవెనలు ఉండవలసిందిగా కోరు. ఎస్వి సుబ్బారెడ్డి గారు, నారాయణమ్మ గారు ఎంతో కృషి చేయడం జరిగింది. కళ్యాణ మండపం కూడా కట్టివ్వడం జరిగినది. వారికి వారి కుటుంబ సభ్యుల
కొంచెం మధ్యలో రాకండి, ఒక్క నిమిషం. మధ్యలో రాకండి.
భక్తులు ఎవరైనా కానుకలు సమర్పించదలిచిన వారు ఇక్కడ టేబుల్ దగ్గర కానుకలు సమర్పించి తగు రసీదు పొందవలసిందిగా కోరుతున్నాము.
ఎంత ఫ్రీగా ఎన్నికి వస్తే అంత ఫ్రీ.
మాజీ శాసనసభ్యులు కర్నూలు శ్రీ SV Mohan Reddy గారు రావడం జరిగింది.
రైట్.
వారికి ఆలయ కమిటీ వారు
మీరు రండి ఇంకా. రైట్, ఓకే, రైట్ రైట్, మీరు రండి. ఓకే, రైట్, తర్వాత రండి నెక్స్ట్.
కావున వారి కుమారుడైన మాజీ శాసనసభ్యులు ఎస్వి
జంబులా పరమేశ్వరి ఆలయంలో ప్రతి సంవత్సరం లాగానే బోనాల పండుగ చాలా వైభవోపేతంగా జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా వేలాదిగా భక్తులు ఇక్కడికి చేరుకొని ఇక్కడ అమ్మవారికి బోనాలను సమర్పించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని వేలాది మందిగా నంద్యాల చుట్టుపక్కల నుంచి కూడా మొత్తం ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆలయ నిర్వాహకులు, కమిటీ సభ్యులందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడనే ఉదయము అల్పాహారము, అలాగే మధ్యాహ్న భోజన కార్యక్రమాలు అందరికీ కూడా ఆలయ కమిటీ వాళ్ళే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎంతో వ్యయ ప్రయాసాలకి ఈ ఆలయాన్ని ఇంత పెద్ద ఎత్తున డెవలప్ చేయడం, అంటే ముందు చిన్న ఒక ఆలయం ఉండేది, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి ఈ ఆలయానికి నంద్యాల చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి పెళ్ళిళ్ళు అన్నీ కూడా చేసుకునే దానికి ఒక మంచి కళ్యాణ మండపాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆలయ కమిటీ సభ్యులు ఎంతో కష్టపడి, ఇంతకుముందు రమణ గారు వారు ముందుండి ఈ కార్యక్రమాన్ని అంతా నడిపించినప్పటికీ, ఆయన లేకపోయినప్పటికీ వాళ్ళ కుటుంబ సభ్యులైతేనేమి, కమిటీ సభ్యులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ముందరు తీసుకుపోయి నంద్యాల ప్రజలకు మంచి సేవలు అందిస్తున్నందుకు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, కమిటీ సభ్యులకు, నంద్యాల పట్టణ ప్రజలకు అందరికీ కూడా, కర్నూలు జిల్లా ప్రజలకు అందరికీ కూడా అమ్మవారు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని జంబులా పరమేశ్వరి మాతను ప్రార్థిస్తా ఉన్నా. ట్యాంక్ ఒకటి కట్టలేకపోతే, నీళ్ళ ట్యాంక్ ఒకటి కట్టలేకపోతే. ఆ?
భక్తులు కానుకలు సమర్పించదలుచుకున్న ఇక్కడ టేబుల్ దగ్గరకు వచ్చి కానుకలు సమర్పించి తగు రసీదు పొంది
బావనా? ఆ, బోరు. ఆహా. మేలే. 1.5 ఇంచా?
పైన 35 అడుగులు అండి.
ఆలయ అభివృద్ధికి తోడ్పాటు.
ఓ.
ఫస్ట్ బోర్ వేసినది 700 అడుగులు నింపిన పల్లె. అంత దుమ్మే, అంత దుమ్మే.
ఎందుకు ఇది ఇంకంటే ఇది అంటే చాలులే, బోర్ ఉంటే చాలు. ప్రతి సంవత్సరం తప్పదు.